అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న శ్రీ చైతన్య విద్యా సంస్థలపై సమగ్ర విచారణ జరపాలని రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆధ్వర్యంలో బుధవారం నాడు కడప నగరంలోని స్థానిక ఆర్జేడీ కార్యాలయం ఎదుట ధర్నా అనంతరం ఆర్జేడీ శ్యామలకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా RSU రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రశాంత్ మాట్లాడుతూ గత రెండు వారాల నుంచి అనంతపురం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆందోళన నిర్వహిస్తున్నామన్నా కూడా స్థానికంగా ఉన్న విద్యాశాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడం వలన నేడు కడప ఆర్జేడీ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు కనీస మౌలిక వసతులు కల్పించకుండా తల్లిదండ్రుల దగ్గర వేలాది రూపాయలు ఫీజుల రూపంలో వసూలు చేస్తూ ఉన్నారన్నారు. అంతేకాకుండా పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్, బెల్ట్, బూట్లు పేరుతో ఇప్పటికే విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర ముక్కుపిండి ఇరవై వేల రూపాయల నుండి ముప్పై వేల రూపాయలు వసూలు చేశారని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో RSU నాయకులు గురు, ప్రమోద్, కిరణ్, ప్రసాద్, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అనంతపురం శ్రీ చైతన్య విద్యా సంస్థలపై వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
చర్యలు తీసుకోవాలి. అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న శ్రీ చైతన్య విద్యా సంస్థలపై వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
చర్యలు తీసుకోవాలి. అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న శ్రీ చైతన్య విద్యా సంస్థలపై వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
విద్యార్థుల విద్యార్థి తల్లిదండ్రులు మోసం చేస్తున్న శ్రీ చైతన్య ఏజీఎం సుబ్బారెడ్డిపై వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
అనుమతి లేకుండా విద్యార్థుల జీవితాలతో ఆడుకున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలపై వెంటనే శ్రీ చైతన్య విద్యా సంస్థలపై వెంటనే
తీసుకోవాలి, తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
We want, we want.
Justice.
అయితే పర్మిషన్ లేదు, సీజ్ చేస్తామని కూడా చెప్పినాడు.
అది కూడా టూ థౌజండ్ ఎయిట్ యాక్ట్ కాబట్టి టూ థౌజండ్ సెవెన్ యాక్ట్కి నైన్టీ ఎయిట్ యాక్ట్ రాత్రి
కానీ ఇప్పటి వరకు దానిపైన స్పందన లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. దీనిపైన మీరు దృష్టి పెట్టి ఇమీడియట్గా దీనిపైన
తప్పకుండా
ఉంది.
ఆ ఏజిఎం సుబ్బారెడ్డి అనే అతను ఒక నాలుగు నుంచి ఐదు క్యాంపస్
ఆ ఆల్రెడీ రిటైర్డ్ అయిన వాళ్ళు ఏదైతే ఉందో
ఏడీ గారు,
పర్మిషన్ లేకుండా.
లేటెస్ట్ సర్వీస్ రిమైనింగ్ డాటా మిషన్ యాక్ట్ చేసి వర్కౌట్ చేసుకోండి.
మీరు మధ్యాహ్నం రెండు గంటల కల్లా కూడా, టైం పన్నెండు అవుతుంది కదా, మూడు గంటలకి వాళ్ళకున్నటువంటి బ్రాంచ్లన్నీ వాళ్ళకున్న పర్మిషన్లన్నీ తెప్పించండి.
ఎక్కడ కూడా డీవియేషన్ చేయదు. మన కౌన్సిల్ ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా జరగాలి.
దానిపై నేను ఇన్వెస్టిగేషన్
ఎక్కడ చేయదు.
ఓకే.
సార్ మాకు వాళ్ళకు కావాలని అలా ఇచ్చారు, ఇలా ఇచ్చారు, ఇవన్నీ చేయదు. అది వీలు చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి ఇమీడియట్గా. బట్ బిఫోర్ లీగల్గా.
ఓకేమ్మా?
రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆధ్వర్యంలో కడప ఆర్జేడీ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న శ్రీ చైతన్య విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలా అని చెప్పి గత రెండు వారాల నుంచి అనంతపురం జిల్లా వేదికగా, అంతేకాకుండా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కదిరి కావచ్చు, పుట్టపర్తి కావచ్చు, ఈ విధంగా అనేక చోట్ల రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు, డిఈఓ కార్యాలయం దగ్గర ధర్నాలు, ఈ విధంగా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
శ్రీ చైతన్య విద్యా సంస్థలకు ఒక చోట అనుమతులు తెచ్చుకొని ఇంకో చోట పాఠశాల నిర్వహిస్తూ, అంతేకాకుండా పాఠ్య పుస్తకాలు విచ్చలవిడిగా వేలాది రూపాయలు పెట్టి అమ్ముకుంటూ, అంతేకాకుండా గ్రౌండ్ లేకుండా ఏం లేకుండా ఒక అపార్ట్మెంట్లో పాఠశాల నిర్వహిస్తూ విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పి అనేక సమస్యల పైన జిల్లా విద్యాశాఖ అధికారి, అనంతపురం జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ ప్రసాద్ బాబు గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అనేక చోట్ల నిరసన కార్యక్రమాలు, జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేసినా కూడా ఈరోజు ఉన్నటువంటి జిల్లా విద్యాశాఖ అధికారులు మాకేం సంబంధం లేదు, శ్రీ చైతన్య విద్యా సంస్థలో యాజమాన్యం మా దగ్గర చుట్టాలు అనే విధంగా ఈరోజు వ్యవహరించడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్గా మేము తెలియజేస్తా ఉన్నాం. మీకు విద్యార్థులపైన, విద్యార్థుల తల్లిదండ్రులపైన ఏమైనా కొంచెం అన్నా మీకు బాధ్యత ఉంటే ఖచ్చితంగా ఆ పాఠశాలను సీజ్ చేసే విధంగా మీరు వ్యవహరించాలా. ఇప్పుడు చూసుకున్నట్టయితే అనుమతులు లేకుండా దాదాపు నాలుగు పాఠశాలలు అనంతపురం జిల్లాలో ఉన్నాయి. దాదాపు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు పూర్తి స్థాయిలో అడ్మిషన్లు చేసుకుంటూ అక్కడే బుక్లు అమ్ముతూ, యూనిఫామ్ అమ్ముతూ, బూట్లు అమ్ముతూ విద్యను వ్యాపారంగా మారుస్తూ ఉంటే స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు మేము కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోకపోతే మేమేమనుకుంటాం, ఖచ్చితంగా శ్రీ చైతన్య విద్యా సంస్థలకు విద్యాశాఖ అధికారులకు ఏదో సంబంధం ఉంది కాబట్టి ఆ పాఠశాలపై చర్యలు తీసుకోలేదని చెప్పి మేము అనుకుంటాం. కాబట్టి ఇప్పటికైనా నిద్రపోతా ఉన్నటువంటి ఏవైతే విద్యాశాఖ అధికారులు ఉన్నారో నిద్ర మధ్య నుంచి బయటకు వచ్చి స్థానికంగా అనంతపురం జిల్లాలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల మీద దృష్టి పెట్టే విధంగా చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో అనంతపురం జిల్లా విద్యాశాఖ కార్యాలయం ఎదుట నిరసన దీక్షలు చేపట్టడానికైనా రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపునిస్తామని చెప్పి మేము ఈ మీడియా సమావేశంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే శ్రీ చైతన్య విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రశాంత్, RSU రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్.